నో చెప్పడం ఎలా? ఇది వీడియో ముఖంగా చెప్పే ప్రయత్నంలో నిన్న ఒక ఇంటర్నెట్ బ్రేక్ వచ్చిందండి. హలో Jagan Mantha, నా సుందర వదనం కన్నా నేను చెప్పబోయే విషయం ముఖ్యం అన్న ఉద్దేశంతో షేర్ చేసుకుంటున్న విషయం ఇక్కడ. రెండో భాగం రాతపూర్వకంగా రాశాను, కానీ రాతపూర్వకంగా కాకుండా ఈ పాయింట్స్ని రిఫర్ చేసుకుంటూ చెప్తానండి. యాక్చువల్గా అమ్మ భాషలో అనుసంధానకర్త అని అప్పుడప్పుడు వీడియోలు చేస్తూ ఉంటాను. నా వీడియో ప్రక్రియ అయితే గత 6-7 ఏళ్లుగా నడుస్తోంది అడపాదడపా. ఇది నా గురించి కాదు. నో మీరు చెప్పలేకపోతున్నారు అంటే బహుశా మీరు మొహమాటస్తులైనా ఉండాలి, లేదా మీరు మంచితనం లేదా అతి మంచితనం అలాంటి విషయాలతో బాధపడుతూనే ఉండాలి, లేదా నో చెప్పలేకపోవడం అన్నది కొంచెం మీకు ఒక అలవాటు కింద పరిగణించి ఉండాలి, అంటే అంత పెద్ద విషయం కాకపోయినా. సో ఇలాంటి కొన్ని కారణాలు ఉండొచ్చండి. బేసిక్గా ఏంటంటే ఇక్కడ నేను ఆల్రెడీ రాతపూర్వకంగా చెప్పిన, నేను మీకు చెప్దాం అనుకుంది ఏంటంటే, కొన్నిసార్లు ఏమవుతుందంటే నో చెప్పలేకపోవడం అనేది మనకి ఈ ప్రాబ్లం ఎక్కువగా ఎవరితో వస్తుంది అంటే నో అన్న దగ్గర కూడా ఎస్ చెప్పించుకోగల సమర్థులు ఘటికలతో వస్తుంది. ఎందుకంటే ఒకవేళ మనలో ఎటువంటి వీక్నెస్ కానీ లేదా అంత స్ట్రెంగ్త్ కాని విషయాల్ని వాడేసుకునే వాళ్ళు కూడా ఈ రోజుల్లో చాలా మంది, ఈ రోజులని కాదు ఏ రోజుల్లో అయినా, అది వాళ్ళు కావాల్సి చేస్తారని కాదు, అది జరిగిపోతుంది అంతే. బేసిక్గా వాళ్ళు అంటే ఇది బొమ్మరిల్లు మూవీలో అటు ప్రకాష్ రాజ్ ప్రాబ్లం ఒకరిదైతే సిద్ధార్థ్ ప్రాబ్లం ఒకటిది. అంటే నో చెప్పలేని తనం సిద్ధార్థ్ ప్రాబ్లం లాంటిది అవ్వచ్చు. నో చెప్పించుకోవాల్సింది కూడా ఎస్ చెప్పించేసుకోవడం <laughs> ప్రకాష్ రాజ్ తత్వం అవ్వచ్చు. అంటే బొమ్మరిల్లు అనే మూవీని నేను ఎందుకు రిఫర్ చేస్తున్నానంటే పీపుల్ కనెక్ట్ అవుతారు కాబట్టి. ఇలాంటి సిచ్యుయేషన్స్ ఒక్క రోజుల్లో కాదు, చాలా రోజుల్లో, చాలా రోజుల పరిణామం వల్ల ఇలాంటి సిచ్యువేషన్స్ డెవలప్ అవుతాయి. కాబట్టి మీకు ఏదో ఒక్క రోజులో ఇలా నేను కొన్నిసార్లు సరదాగా చెప్తాను, బటన్ నొక్కితే సుమోలు లేస్తాయని చెప్పి. అది బోయపాటి గారు చేస్తారు బాగా, కానీ అది జీవితంలో జరగదండి. ఆ సుమోలు గాల్లో లేవడం అన్నది ఇలా స్టెప్ వేస్తే సుమోలు లేస్తాయంటే దాని వెనకాతల చాలా మంది చాలా రోజులు శ్రమించి దాన్ని ఆ సెట్ని సెటప్ చేస్తారు. మీరు దాన్ని చూసి ఉత్సాహపడుతూ ఉండొచ్చు, తప్పలేదు. నేను కూడా బాలకృష్ణ గారి అభిమానినే, నేను ఎవరిని బాలకృష్ణ ఎవరిని తప్పట్టట్లే, ఏ యాక్టర్ని తప్పట్టట్లే. కానీ సినీ జీవితానికి నిజ జీవితానికి మధ్యలో తేడా గమనించాల్సిన అవసరం ఎవరిది అని మాత్రం అడుగుతున్నా. ఇంకొకటి ఏంటంటే బేసిక్గా ఇది ఒక ఆటలాగా పరిణమిస్తుందండి. మనం కొంచెము ఏదో ఒక ఆటలో ఉంటాం జీవితంలో, ఏదో సాధిద్దామన్న ఆటలో ఉంటాం, కానీ మనని వేరే ఆటలో దింపే వాళ్ళు ఉంటారు. దీనికి సంబంధించి నేను 2 వీడియోలు ఆల్రెడీ చేశాను ఇప్పటికే.
గత 1 ఇయర్గా జీవితంలో ఎటువంటి ఆటలో ఉన్నాము, ఇవన్నీ కూడా నేను మూవీ క్లిప్స్తో రిలేట్ అయ్యి చేస్తానన్నమాట. అవతల వాళ్ళు కొంచెం ఆలోచించుకుంటారని. ప్రతి ఒక్కళ్ళకి ఇది ఇండివిజువల్గా కోచింగ్ అయితే చేయలేను. కోచింగ్ ఆబ్వియస్లీ నేను 1-to-1 సంప్రదింపులు అంటే నాకు చాలా మంది డబ్బులు అడగడానికి నన్ను అప్రోచ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళ బాధలు చెప్పుకుంటే నేను డబ్బులు ఇస్తాను. నేను డబ్బులు మాత్రం, డబ్బులు ఆశించే వాళ్ళు మాత్రం నా దగ్గర రాకండి. ఓకే, ఎందుకంటే కష్టాలు చెప్పుకుంటే డబ్బులు ఇస్తారు అని అనుకోవడం కాదు, ఎవరి కష్టాల నుంచి వాళ్ళే బయటపడాలి ఇక్కడ. ఓకే, కష్టాల నుంచి బయటపడాలి అంటే సమర్థవంతంగా మన సిచ్యుయేషన్ మనం ఎదుర్కోవాలి. సో జీవితంలో మనం ఎటువంటి ఆట ఆడదాం అనుకున్నాం, మనం తెలుసో తెలియక ఇప్పుడు చాలా మంది ఏంటి ఆన్లైన్ క్యాసినో గేమ్స్ గురించి అడుగుతూ ఉంటారు, ఏదో డబ్బులు సంపాదించుకోవచ్చు అని. అది ఇంకోళ్ళ ఆట అండి, మీరు తెలియక మీరు అందులో దిగుతున్నారు. అర్థం చేసుకోవాలి. ఏదో ఆడదాం అనుకుంటే ఇంకేదో అవుతుంది అక్కడ యాక్చువల్గా. సో ఈ ప్రాబ్లం చాలా ఎక్కువైపోయింది వాళ్ళ రేపు. అందరూ ఆటగాళ్లే, కానీ కొంతమంది కటుకులైన ఆటగాళ్ళు అయితే కొంతమంది చేతకాని ఆటగాళ్ళలా మిగిలిపోతున్నారు ఇక్కడ. సో అది యాక్చువల్గా అసలైన విషయం. ఆట విషయంలో కూడా 2 వీడియోలు చేశాను, ఆ 2 వీడియోలు లింక్ చేస్తున్నాను. ఇది 15th August special. యాక్చువల్గా చెప్పాలంటే మీ ఇండిపెండెన్స్ మీకు ముఖ్యం అనిపిస్తే మీరు నేను ఆట గురించి చెప్పిన 2 వీడియోలు చూడగలరు. అది ఆల్రెడీ ఆన్సర్ రాసిన ఆన్సర్ రాతపూర్వకంగా ఆన్సర్లో కూడా ఆ 2 లింకులు పెట్టాను యాక్చువల్గా. అది యాక్చువల్గా వీడియో ముఖంగా చెప్పడం అన్నది నేను మీ అవసరం అనట్లేదు, అది నా అవసరమే. నేను కాన్ఫిడెంట్గా నాకు తోచిన, నాకు అర్థమైన విషయం, ఇన్నేళ్ళుగా అర్థం చేసుకున్న విషయాన్ని నేను పంచుకోగలగడం అనేది నా రిక్వైర్మెంట్. అది మీ రిక్వైర్మెంట్ కాదు, కానీ దానివల్ల మీరు స్ఫూర్తి చెందితే ఈ వీడియో చూడొచ్చు. Thank you.